రాజాం పోలుపల్లి పైడితల్లి అమ్మవారి 99వ జాతరలో పోలీస్ క్వార్టర్స్ దగ్గర 3 రోజులు ఆదివారము, సోమవారము, మంగళవారము 3 రోజులు మజ్జిగ పంపిణీ కార్యక్రమం మొదలైంది. స్వర్గీయ శ్రీమతి లోలుగు సుశీలమ్మ గారి జ్ఞాపకార్థము వారి కుమారులు లోలుగు మదన్ మోహన్ 3 రోజులు మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మండు టెండలో ఇంటర్మీడియట్ పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు అందరూ కూడా యాత్రకి సందర్శించడానికి వచ్చినటువంటి అందరూ కూడా చక్కగా మండు టెండలో ఆ మజ్జిగ తాగి సేద తీరుతున్నారు. ఒక మంచి కార్యక్రమం అనేది వేల కొలది ప్రజలు ఉదయం 10 నుంచి సాయంత్రము 5 వరకు కూడా మజ్జిగ పంపిణీ జరుగుతుంది. ఒక మంచి కార్యక్రమం వారి తల్లిగారి పేరు మీద మదన్ మోహన్ గారు చేశారు. వారిది ఈ కార్యక్రమం మంచి ప్రేరణ కలిగిస్తుంది.